చిన్న పిల్లలకు విద్య, బుద్ధి, ఆరోగ్యము అన్నీ కూడా ప్రసాదించేటటువంటిది గణపతే కాబట్టి ఇది ధరించడం వల్ల పిల్లలు కూడా మొండితనాన్ని వదిలిపెట్టే అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను వినేటటువంటి అవకాశము, ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఈ గోమతి గణపతి ద్వారా కలుగుతాయి. దీనిని ధరిస్తే మీరు అన్నట్టుగా చిన్నపిల్లలు మాట వింటారు.
వావ్! హ్మ్.
చిన్నపిల్లలు కాదు, ఎవరైనా మాట వినాల్సిందే. అలాగే ఆ గణపతి యొక్క ప్రొటెక్షన్ వల్ల మనకు అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. అతన్ని ధరించడం వల్ల మనకు పాజిటివ్ ఎనర్జీ తప్ప నెగిటివ్ ఎనర్జీ ఏమీ ఉండదమ్మా. ఇది ఎవరైనా ధరించవచ్చు, ఎవరైనా సరే మామూలుగా కూడా ధరించవచ్చు.
మంచి.
గణపతి ఉపాసన చేసేటటువంటి వారు కానివ్వండి, లేదా మాకు కొన్ని పనులు ఆటంకాలు జరుగుతున్నాయండి, మేము కొన్ని కొన్ని పనులు ఎన్నో రకాలుగా అంటున్నాము, చాలా ఆటంకాలు జరుగుతున్నాయి, ఆటంకాలను కూడా విఘ్నాలను కూడా దూరం చేసేటటువంటి వాడు విఘ్నేశ్వరుడు. కాబట్టి అలాంటి గణపతిని ధరించడం వల్ల ఆటంకాలు దూరం అయిపోతాయి, ఎన్నో రకాలైన మంచి ప్రయోజనాలు మనిషికి కలుగుతాయమ్మా.